హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ కార్ పార్కింగ్తో సేల్కి వచ్చిందండి తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. స్టీల్ రైలింగ్ పైప్ తోటి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. సో ఇది ఇంటి ముందు రోడ్డు, 24 అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. కార్పొరేషన్ లిమిట్స్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో ఇక్కడ ఎంట్రన్స్, ఇది car parking area, car parking plus bike parking కూడా ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి పిల్లర్స్ కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు కాబట్టి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. అంతా కూడా టైల్స్ ఇక్కడ పై వరకు కజారా టైల్స్ అయితే వాడారు. ఇదంతా కూడా మనకి సిట్అవుట్ ఏరియా లాగా ఇచ్చారండి, బాగుంది. సింహద్వారం చుట్టూ కూడా ఈ టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సో లుకింగ్ పరంగా చాలా బాగుందండి. ఈ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు ఉయ్యాలాగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఎంట్రన్స్ సింహద్వారం. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు వచ్చే సందు, 2.5 అడుగుల సందు అయితే వచ్చిందండి, చూస్తున్నారు కదా. ఇది ఎంట్రన్స్ హాలు, ఇది సింహద్వారం. మంచి డిజైన్ అయితే ఇచ్చారు, పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. ఇది హాల్ అండి. హాల్ స్పేస్ చాలా పెద్దగా ఇచ్చారండి. యాక్చువల్గా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అయితే కట్టొచ్చు, అయితే హాలు స్పేసు బెడ్రూమ్ స్పేసు చాలా పెద్దగా ఇచ్చి సింగిల్ బెడ్రూమ్ లాగే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడ మనకి డైనింగ్ లా కూడా ఇచ్చారు, బాగుందండి. ఎదురుగా TV unit cupboard, wood cupboards అన్నీ కూడా చేస్తున్నాయి, చాలా బాగుంది. ఓన్గా దగ్గరుండి సొంత ఇల్లులాగా కట్టారండి ఇది. సో ఈ హౌస్ మనకి సేల్ చేస్తున్నారన్నమాట. ఇప్పుడు తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు. సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ తోటి మంచి డిజైన్ తోటి కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారండి. సో ఇక్కడ పెయింటింగ్ కూడా మన క్లాసీ లుక్ తోటి క్రీమ్ కలర్ పెయింటింగ్ ఇచ్చారు. ఇది వంటగది, పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. సో మొత్తం అంతా కూడా మోడర్న్ కిచెన్ అండి. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేశారు. చిమ్నీ పాయింట్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది, గ్యాస్ కట్ గ్రానైట్ ఇచ్చారు. మిక్సీలు గ్రైండర్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ చూస్తున్నారుగా, చాలా పెద్దగా వచ్చింది. 6x6 bed వేసుకునేలాగా లోపల ఫ్లష్ డోర్స్ ఇచ్చారు, విండోస్ సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు, ఐరన్ బీరువాకి పాయింట్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. యూపీవీసీ డోర్ తోటి పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి. ఈ ర్యాక్స్ డెప్త్ కూడా చాలా బాగుందండి, సిమెంట్ ర్యాక్స్ లోపల డెప్త్ అనేది. సో బట్టలు అవి పెట్టుకోవడానికి కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే వచ్చింది. సో ఇది బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది, చూశారు కదా. ఇది మీరు కావాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ కూడా చేసుకోవచ్చండి, అంత పెద్దగా వచ్చింది.
సో ఇప్పుడు మీకు పై ఫ్లోర్ కూడా చూపిస్తాను. పై ఫ్లోర్ ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే మీకు ఇక్కడ కార్ పార్కింగ్ కోసం స్పేస్ వదిలారు కాబట్టి అది మీకు హాల్ స్పేస్లో కలుస్తుంది కాబట్టి మీకు ఇంకా బాగుంటుందండి. ఇక్కడ స్టెప్స్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. సో ఫైనల్గా ఇంకొక పాలిష్ వర్క్ అయితే ఉందండి, అది కూడా కంప్లీట్ అయితే ఈ స్టెప్స్ అంతా కూడా షైనింగ్ పరంగా ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ మనకి ఇది బాల్కనీ లాగా క్యారిడర్ స్పేస్ అనమాట. దీనికి గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, గ్రానైట్ షీట్ తోటి లుకింగ్ పరంగా బాగుంది. సో నీట్గా అంతా కూడా కడిగించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఎలివేషన్కి స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఇది ఇంటి ముందు రోడ్డు. ఇంటి ముందు మీరు కారు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉందండి, ఎందుకంటే రోడ్డు పెద్దది కాబట్టి. సో యాజ్ it ఈస్గా మీకు ఉత్తరం వైపు సందు, తూర్పు ఉత్తరం వైపు కూడా మీకు గుమ్మాలు అయితే వచ్చినాయి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మీకు బాగుంటుందండి. ఇది లోపల అంతా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. లోపల డోర్ చూస్తున్నారు కదా, లుకింగ్ పరంగా చాలా బాగుంది పాలిష్ వర్క్ తోటి. ఈ హౌస్ మొత్తంగా మనకి 104 గజాల ఉండే హౌస్ అండి. సుమారుగా 24 39 కొలతల్లో ఉండే 104 గజాల ఉండే హౌస్ అండి సుమారుగా. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ మనకి 1,05,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. Ground floor, first floor, second floor మూడు అంతస్తులు కూడా ప్లాన్ అప్రూవల్ ఉంది. ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇక్కడ మీకు హాల్ స్పేస్ కానీ, డైనింగ్ స్పేస్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, కబోర్డ్స్ వర్క్ కానీ, కింద ఫ్లోరింగ్, టైల్స్ ఫ్లోరింగ్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. మీరు కావాలనుకుంటే ఉత్తరం వైపు సందులో కూడా ఒక కామన్ బాత్రూమ్ పెట్టుకోవచ్చు. దాన్ని మనం వాషింగ్ మిషన్ పాయింట్గా, అదేవిధంగా వాష్ బేసిన్ పాయింట్ పెట్టుకునేలాగా ఒక వాష్ ఏరియాలా వాడుకోవడానికి కూడా బాగుంటుంది. సో దీని పక్కన ఇంకో హౌస్ ఉందండి, అది కూడా 100 గజాల్లో ఉండే హౌసు. అయితే అది రెండు అంతస్తులో ఉంటుంది కాబట్టి అది 85 లక్షలకు ఉందండి. సో లో కాస్ట్లో కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. అది రెండు రోడ్ల కార్నర్గా ఉంటుంది, తూర్పు దక్షిణం కార్నరు. ఇది ఓన్లీ తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. అయితే ఇది మూడు అంతస్తులో ఉంది కాబట్టి ఇది 1,05,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఆ బిల్డింగ్ అయినా ఈ బిల్డింగ్ అయినా కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. మీకు ఫ్లోరింగ్ విషయంలో కానీ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ ప్రతిదీ కూడానండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక తప్పకుండా లోన్ అయితే చేయిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, అంటే సర్వీస్ ఛార్జ్ అనేది ఉంటుంది. 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా మీరు ఇచ్చిన 500 రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ రెండు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. సో మీరు మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఈజీగా 6x6 bed వేసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా 6x6 bed సరిపోతుంది, కానీ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది.
ఇది వంటగది. వంటగది కూడా చాలా పెద్దగా వచ్చింది. సో యాస్టీస్గా మీకు పై వరకు వుడ్ కబోర్డ్స్, అటకు కూడా wood cupboards, gas cut granite, stainless steel sink, మీకు వెంటిలేషన్ కోసం విండో, పైన చిమ్నీ పాయింట్. సో ఈ విధంగా అంతా కూడా హౌస్ బాగుందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే తాడిగడప డొంక రోడ్డు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇల్లు చుట్టూ కూడా ఇల్లు ఉంటాయి. మంచి ప్రైమ్ ఏరియా, అంతా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. చాలా తక్కువ రేటుకే సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs 2% commission, above అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మాకు కమిషన్ అనేది ఇవ్వం, మేము డైరెక్ట్గా మా ప్రాపర్టీని మీరు ప్రమోషన్ చేయండి అంటే సర్వీస్ ఛార్జ్ తీసుకుని ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తామండి. అదేవిధంగా మేము బ్యాంక్ లోన్స్ చేస్తాము, ఫైనాన్స్ ఫైల్ చేస్తాము. మీకు ల్యాండ్స్ అనేది ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, కన్స్ట్రక్షన్ కూడా చేస్తాం. కాబట్టి తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.